జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, మొన్నటి రోజున మన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan Kalyan గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. అది రేపటి రోజున ఉదయం రంగుల హరివిల్లు వేయటం, సాయంత్రం దీపాలు వెలిగించి మన ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య కారణం, గత సంవత్సరం ఇదే రోజున రిజల్ట్స్ వెలువడినాయి. మనందరికీ తెలుసు, 5 ఏళ్ల రాక్షస పాలన, దుష్ట పరిపాలన అంతమొందించి మంచికి బాటలు వేసిన రోజు ఇది. దానికి గుర్తుగా ఈ కార్యక్రమం చేయాలని మన అధ్యక్షుల వారు తలపెట్టారు. అందుచేత జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని పొద్దున పూట రంగుల హరివిల్లుగా ముగ్గులు పోటీలు కావచ్చు, ముగ్గులు కానీ వేయించండి. అదేవిధంగా సాయంత్రం మన గుమ్మం ముందు దీపాలు వెలిగించి మనం దీపావళి ఎలా జరుపుకుంటాం ఆ రకంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేసి మన అధ్యక్షుల వారి చెప్పిన ప్రకారం మనమంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని జయప్రదం చేయాలని మీ అందరికీ మనఃపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.